లంచ్ చేశారా? ఏం చేస్తున్నారు? హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? సాటర్డే కదా, అందరు లంచ్ చేశారా? ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? లైవ్లోకి అయితే వచ్చేసేయండి. హాయ్ అండి. హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు అందరూ? లంచ్ చేశారా? మేమైతే బయట సోఫాలో కూర్చున్నాం. మంచిగా ఉంది, ఎండకి కొంచెం బాగుంది. చలికాలం కదా, ఎప్పుడెప్పుడు ఎండలో కూర్చోవాలా అన్నట్లు ఉంటుంది కదా. మీకు ఎట్లా అనిపిస్తుంది? అందరికి అట్లనే అనిపిస్తుంది చలికాలం అంటారా? లైవ్లోకి అయితే ఎవరు రావట్లేదు. హాయ్ అండి. హాయ్. ఎవరో లైవ్లోకి వచ్చారు. హాయ్ అండి. లంచ్ చేశారా? ఒక లైక్ ఇచ్చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోయారు మళ్ళీ ఎవరు. మాకైతే సౌండ్ వస్తుందా జీ అని? ఏం లేదండి, మాకు ట్రైన్ రైలు పట్ ట్రైన్ వెళ్తుంది. మాకు సౌండ్ దగ్గర వరకు వినిపిస్తుంది. మంచి సౌండ్ వస్తుంది. రైలు పట్టాలు కొంచెం మాకు దగ్గరలోనే ఉంటుంది చూడడానికి. సో అది సౌండ్ వస్తుంది కదా జీ అని. మా పాప అయితే ఏరోప్లేన్ వస్తుంది అనగానే బయటకు వచ్చేస్తుంది. ఇంకా జీ అని సౌండ్ వస్తుంది అంటుంది మా పాప అయితే. మా పాపని చూస్తున్నారా? మా పాప వీడియోస్ చూస్తున్నారా? మా పాప ఎలా అనిపిస్తుంది? మా పిల్లలతోనైతే మాకు ఫుల్ టైంపాస్, అట్లనే హెడేక్ కూడా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా. పిల్లలతోనే ఆనందం, పిల్లలతోనే అన్నీ, బాధైనా సంతోషమైనా వాళ్ళతోనే, సతాయించడం కూడా వాళ్ళతోనే. వాళ్ళ తర్వాత ఇంకెవరైనా. ఏమంటారు? ఎవరో లైవ్లోకి వస్తారు పోతురు. హాయ్ లేదు, బాయ్ లేదు, లైక్ లేదు. హాయ్ అండి. హాయ్. ఎవరు? హాయ్ చెప్పొచ్చు కదండి. హాయ్. కనీసం ఒక లైక్ లైక్ ఇవ్వడం వల్ల మాకు చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది మా వీడియోస్ కానీ, ఇంకా మాకు సపోర్టింగ్గా అనిపిస్తుంది. అందుకే లైక్ ఇవ్వమంటే మీ ఒక్క లైక్తోని మాకు కొండంత బలంలాగా అనిపిస్తుంది. హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
లంచ్ చేశారా? హాయ్ అండి. టూ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లంచ్ చేశారా? టూ మెంబర్స్ ఉన్నారు, ఒక్క లైక్ ఇవ్వలేరు. కనీసం సపోర్టింగ్గా ఉంటుందండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ వల్ల మాకు కొండంత బలం వస్తుంది. ఏమంటారు? హాయ్ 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 అండి. ఎవరో లైవ్లో ఉన్నారు, but no hi no bye. ఏంటండి విశేషాలు? ఇంకా ఏం చేస్తున్నారు? అందరు లంచ్ చేశారా? అదేంటో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా త్రీ త్రీ ఇయర్స్ అట్లా అవుతుంది, బట్ నో రిజల్ట్. కానీ ఈ మధ్య స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం మానిటైజేషన్ అవ్వడము, వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. బట్ మేము స్టార్ట్ చేసి అయినా త్రీ ఇయర్స్ అట్లా అవుతుంది, ఇంకా మానిటైజేషన్ రాలేదు. కొంతమందికి తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నా తొందరగా క్లిక్ అవుతుంది. కొంతమందికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నా, వ్యూస్ ఉన్నా, ఏది ఉన్నా కొంతమందికి అవ్వట్లేదు. ఏంటో మరి ప్రాబ్లం తెలియదు. పాపం ఒక్కొక్కరైతే చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఏం లేదండి, యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయడానికి రీజన్ అంటూ ఏమీ ఉండదు. ఏంటంటే మన ఇంట్లో పరిస్థితులు, కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని చూసి బయటకు వెళ్ళలేక, ఏం పని చేయలేక, సరేలే యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి అంటున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దాం ఏముంది అని స్టార్ట్ చేసిన వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉంచుకొని బయటకైతే పని చేయలేము. సో చిన్న చిన్నగా వీడియోస్ చేసుకోవడం వల్ల చెప్పలేం ఎవరికి ఎక్కడ ఏ లక్ ఉందో తెలియదు కదా. సో అందుకనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. దాని వెనకాల ఏమీ లేదండి, డబ్బులు వస్తే దేనికన్నా ఒకదానికి యూజ్ అయితే ఫైవ్ హండ్రెడ్ వచ్చినా కానీ ఫైవ్ హండ్రెడ్ కూడా మనకి యూజ్ అవుతాయి. హండ్రెడ్ రూపీస్ వచ్చినా కానీ హండ్రెడ్ కూడా మనకి యూజ్ అవుతుంది కదండి. అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. కానీ ఏదో చేసి ఏదో అవ్వాలని ఎవ్వరికి ఉండదు. జస్ట్ ఆ పిల్లల కోసము బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు కదండి, నాలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళైతే మ్యాక్సిమము ఎందుకే అండి బయటకు వెళ్ళి పని చేసుకోలేము. సో ఇంట్లో ఉండన్న ఏదైనా ఇలా చేస్తేనన్నా కొంచెం చెప్పలేము క్లిక్ అవుతుండొచ్చు అనే ఒక ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు నాకు తెలిసి. లేకపోతే ఏదో అవ్వాలి అని మాత్రం ఎవరికీ ఉండదండి. ఎందుకంటే ఇంట్లో పరిస్థితుల వల్ల స్టార్ట్ చేశారు ఛానల్స్ స్టార్ట్ చేసి. పాపం కొంతమందికి అయితే చాలా వ్యూస్ వచ్చినా, సబ్స్క్రైబర్లు వచ్చినా కొంతమందికి మానిటైజేషన్ అవ్వట్లేదు. నాలాగా చూడండి, త్రీ ఇయర్స్ అవుతుంది, బట్ ఇంకా మానిటైజేషన్ కానీ ఇంకేది అవ్వలేదు. కొంతమంది ఏమో ఒక్కొక్కరికైతే థర్టీ ఫార్టీ థౌజండ్స్ సబ్స్క్రైబర్స్ అయినా కానీ వాళ్ళది కూడా ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. కొంతమంది ఏమో సిక్స్ థౌసండ్ కూడా అవ్వలేదు, వాళ్ళకి మానిటైజేషన్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉందన్నమాట.
ఒకరు లైక్ ఇచ్చారు, మళ్ళీ తీసేసుకున్నారు. నో ప్రాబ్లం. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు అంతే. ఒకరికి నచ్చింది మనకి నచ్చదు అంతే. ఇప్పుడు అందరికీ నచ్చింది మనకి నచ్చాలంటే నచ్చదు. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఏమంటారు? సో మేము కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మానిటైజేషన్ అవుతే బాగుండేది, సబ్స్క్రైబర్లు పెరిగితే బాగుండేది, వ్యూస్ వస్తే బాగుంటుండే అని. బట్ సరిగా రావట్లేరు. ఏదో ఒకరోజు క్లిక్ అవ్వకపోతుందా అనే ఒక ధైర్యంతో ముందుకెళ్ళడం తప్ప ఏమీ ఉండదు. ఏమంటారు? మనిషి ఎప్పుడైనా నిరుత్సాహపడకూడదు. ఎవరైనా సరే ఇక్కడే ఆగిపోకూడదు. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇంకా అవ్వట్లేదు కదా అని ఇక్కడే స్టాప్ అవ్వకూడదు. అది ట్రై చేస్తూ చేస్తూ ప్రయత్నిస్తూ ఇస్తూ ఉంటేనే ముందుకెళ్ళగలం, అది ఏదైనా సరే. నేనైతే అంతే చేస్తానండి. త్రీ ఇయర్స్ అవుతుంది, అవ్వట్లేదు అని చెప్పేసి మధ్యలో ఆపేయలేను. కొంచెం చూద్దాం, మెల్లిగా మెల్లిగా ముందుకు వెళ్దాం అనే ఒక ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాం.
మమ్మీ అది కథ. మమ్మీ తోటి, మమ్మీ తోటి తోటి మమ్మీ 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 బెల్లల పోట.
స్టాప్ నాన్న.
మమ్మీ బెల్లల పోట అది కదా. మమ్మీ తీయు తీ మమ్మీ.